నమస్తే మిత్రులారా, డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి వన్ is to one అనేటువంటిది రేపు రావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వన్ is to త్రీకి సంబంధించినటువంటి మనకు వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనకు తొమ్మిదిన నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఉంటుందని సీఎం గారు గతంలో చెప్పారు మనకు. కాబట్టి పదే పదే చెప్తున్నారు కాబట్టి తప్పకుండా తొమ్మిదిన నియామక పత్రాలు అయితే అందజేస్తారు, మనందరికీ తెలుసు. ఎందుకంటే దాదాపుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఒక సెవెంటీ పర్సెంట్ అయితే పోగొట్టారు కాబట్టి దాదాపుగా మనకైతే ఈ తొమ్మిదో తారీఖు తప్పకుండా నియామక పత్రాలు ఉన్నాయి. అయితే వన్ is to one అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ మొదట ఇస్తారు, దానికి సంబంధించినటువంటి వర్క్ అయితే నడుస్తూ ఉన్నది, విద్యాశాఖ చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దాని తర్వాత ఎల్లుండి అయితే ఎనిమిదో తారీఖున దాదాపుగా మనకు ఎస్జిటికి సంబంధించినటువంటి వన్ is to one అనేటువంటిది డిస్టిక్ వారీగా రావడం అనేటువంటి జరుగుతుంది. వీళ్ళందరినీ కలిపి తొమ్మిదిన నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఉంటుంది అనేటువంటిది మనకు చెప్పడం అనేటువంటి జరిగింది గతంలోనే మనకు సీఎం గారు. అయితే ఇప్పుడున్నటువంటి క్లారిటీ ఏంటంటే చాలామంది సార్ మరి పోస్టింగ్ ఎప్పుడు ఎక్కడ చూడండి సార్, సింపుల్గా ఏంటంటే ఇది మనకు ఎనిమిదో తారీఖున అయిపోతే తొమ్మిదిన నియామక పత్రాలు అనేటువంటిది అందజేస్తారు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఆ రోజే పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు అనుకుంటున్నారు, కానీ క్లారిటీ లేదు. ఆ రోజు పోస్టింగ్ ఇస్తారా ఇవ్వరా అనేటువంటిది క్లారిటీ లేదు. మనకు అపాయింట్మెంట్ వేరండి, పోస్టింగ్ వేరండి. పోస్టింగ్ అనేటువంటిది జాయినింగ్ లెటర్ అయితే ఎప్పుడైతే ఇస్తారో అది మనకు డిస్టిక్ వారీగా ఇస్తారు, డిస్టిక్లోనే ఇస్తారు. అది డివి ఆఫీస్ DO ఆఫీస్లోనే ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అక్కడ నుంచి మనం నేరుగా మనకు కేటాయించినటువంటి, అంటే గతంలో అయితే మనకు మనకు కౌన్సిలింగ్ అనేటువంటిది ఇచ్చారు. ఆ కౌన్సిలింగ్లో మనము ఏ స్కూల్ ఎక్కడ అనేటువంటి చూపెడతారో అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇప్పటి వరకు అయితే మనకు క్లియర్ కట్గా ఎక్కడ ఏమిటి అనేటువంటిది స్కూల్ అనేటువంటిది ఇవ్వలేదు. కాబట్టి నియామక పత్రాలు మాత్రమే చాలామందికి అది తెలియక ఆ రోజే పోస్టింగ్ జాయిన్ కావాలంటే కదా సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఏ స్కూల్ అనేటువంటిది మనకు తెలియదు కాబట్టి అది నియామక పత్రాలు మాత్రమే అనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకా పోస్టింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ పోస్టింగ్ అనేటువంటిది మనకైతే స్కూల్ అనేటువంటిది చూపెడతారు. DO ఆఫీస్లోనే అక్కడ స్కూల్స్ అనేటువంటిది డిస్ప్లే చేయడం అనేటువంటి జరుగుతుంది. అక్కడ నుంచి మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ సెలెక్ట్ చేసినటువంటి స్కూల్ అనేటువంటిది మనకు ఆర్డర్ కాపీ రావడం అనేటువంటి జరుగుతుంది. అది జాయినింగ్ ఆర్డర్ అన్నట్టు. దాని తర్వాత ఇమీడియట్గా ఇచ్చినటువంటి రోజే మనము జాయిన్ కావడం అనేటువంటి జరుగుతుంది. అది DO ఆఫీస్లో ఇస్తారు. ఎక్కడ ఇస్తారంటే DO ఆఫీస్లో ఇస్తారు. ఎప్పుడు అనేటువంటిది క్లారిటీ లేదు. ఆఫ్టర్ ఫెస్టివల్ అనేటువంటిది అయితే మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి గతంలో కూడా మనం చూసాము, గురుకులాలకు సంబంధించినటువంటి గురుకులాలకు సంబంధించినటువంటి దాదాపుగా మనకు నియామక పత్రాల ఎల్బీ స్టేడియంలోనే ఇచ్చారు. దాని తర్వాత మనకు కొన్ని రోజుల తర్వాత మనకు అపాయింట్మెంట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ రకంగా సొసైటీ వారిగా చేయడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటిది నియామక పత్రాలు. దీని తర్వాత మనకు DO ఆఫీస్లో కలెక్టర్ గారు కానీ లేకుంటే మనకు DO ఆఫీస్లో DO గారి చేతుల మీదుగా మనకైతే పోస్టింగ్ అనేటువంటిది మనకు జాయినింగ్ ఆర్డర్ ఇస్తారు. అప్పుడు జాయినింగ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి అది దాదాపుగా ఫెస్టివల్ తర్వాత ఉండొచ్చు అనేటువంటిది అంటూ ఉన్నారు. కాబట్టి క్లారిటీ అయితే రాలేదు ఇంకా, కానీ దాదాపు అలాగే ఉండొచ్చు. ఎందుకంటే నియామక పత్రాలు మాత్రమే అంటే నీకు జాబ్ కన్ఫామ్ అయ్యింది అనేటువంటిది అర్థం కావడానికి మాత్రమే ఇది ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. సో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసము Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ సోది లేకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాను. వీలైతేనే తప్పకుండా మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye, see you.